Q life fund ఇది కూడా టూ పర్సెంట్ మనం ప్రాఫిట్ ఇచ్చాం. కానీ సీనియర్ సర్వీసు ఇప్పుడు మెర్జ్ కూపన్స్ కానీ ఫండ్కి కానీ గతంలో మాదిరిగా సీనియర్ సర్వీసు లేకపోవడం వల్ల కిబోలో ఉన్న వాళ్ళు ఎవరిని అడగాలో తెలియట్లేదు. వాళ్ళు నేను నా నెంబర్ తెలిసిందా నన్ను అడుగుతున్నారు, లేకపోతే ఏంటో తెలియక వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారు. ఎందుకు ఆ సీనియర్ మాట్లాడు, ఆ సీనియర్ ఫోన్ చేయడు, నాకు చెప్తున్నారు. ఒకవేళ తెలుసో ఏదోలా ఫోన్ చేసినా వాళ్ళు ఇంకో రిఫరల్ ఇచ్చి ఇందులో చేసుకోండి, అది మంచిది కాదు, ఇందులో తీసుకోండి, మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, తప్పులేదు, కానీ నేను సర్వీస్ వీరికి ఇవ్వాలి, ఇందులో మీరు మళ్ళీ రిఫరల్ తీసుకొని చేయండి, ఇలాంటి చెప్పడం వల్ల ఒకదానికే మాకు ఇబ్బంది, ఈ ఐదు వందల రూపాయలు కట్టే ఇబ్బంది పడుతున్నాను, మళ్ళీ ఇంకోటి ఏంట్రా బాబు అని చెప్పేసి వాళ్ళు నాకు చెప్తున్నారు. వాళ్ళందరూ మనం అప్పుడు కాయిన్స్ అమ్మిన అందరూ కూడా అందరూ కూడా లీడర్స్ కాదు, అందులో మేజర్ పార్ట్ కామన్ మ్యాన్స్. ఆ కామన్ మ్యాన్ మళ్ళీ ఇంకో రిఫరల్, మళ్ళీ ఇంకో రిఫరల్, మళ్ళీ ఇంకో రిఫరల్, మరో కంపెనీ మరో కంపెనీ ఇచ్చారనుకోండి, వాళ్ళు చేయలేకపోతున్నారు. నాకు ఫోన్ చేసిన లేదా నాకు మెసేజ్ పెట్టినా నాకు వాయిస్ పెట్టిన దాన్ని బేస్ చేసుకుని మాట్లాడుతున్నాను. వాళ్ళకి నచ్చితేనే KIBHO అకౌంట్ కూడా ఇవ్వండి చెప్పాను. వాళ్ళు కొనేవాళ్ళు ఉంటేనే మీరు ఎంపీపీలో మీరు తీసుకోండి ఒక్కొక్కటి కూడా నేను చెప్పాను. కానీ మొత్తం తీసుకున్నారు, అది అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి ఏం తెలియట్లేదు. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా వాళ్ళ అకౌంట్కి లేదు, వీళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి, వీళ్ళేమో ఎత్తరు, ఆ ఫోన్ నెంబర్ పోయిందంటారు. వాళ్ళ యూజర్ నేమ్ పాస్వర్డ్ వీళ్ళ దగ్గర ఉంది, వాళ్ళకి ఇవ్వరు. ఒకవేళ కొంతమందికి ఇచ్చిన ఫోన్ నెంబర్ వాళ్ళ దగ్గర ఉన్నది కాబట్టి మళ్ళీ దాన్ని చేంజ్ చేస్తారు. ఇలాగా కస్టమర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. డీకాన్ వచ్చింది, అందరూ సరే నాకు మంచిదని అనుకుంటున్నారు, ఒకలో ఇద్దరు నాకు వద్దు డబ్బులు ఇచ్చేయండి అని అనుకున్న వాళ్ళు పెట్టారు, అది ఓకే. ఇప్పుడు వాళ్ళకి సర్వీసే ఇవ్వటం లేదు. అందువల్ల ఇప్పుడు ఈ ఫండ్ కానీ ఈ కూపన్స్ కానీ నేను ఎంపిక చేసిన వ్యక్తుల దగ్గరే దొరుకుద్ది. నేను ఎవరైతే ఏదైతే ఎంపిక చేసి ఇప్పుడు మీకు లిస్ట్ ఇస్తున్నానో వాళ్ళ దగ్గర మాత్రమే క్యూఎల్ఎఫ్ ఫండ్ కానీ ట్రాన్స్ఫర్ ఫండ్ మీరు తీసుకోవచ్చు, కూపన్స్ కానీ వాళ్ళ దగ్గరే దొరుకుతాయి. ఎందుకంటే తక్కువ టైంలో సర్వీస్ ఎక్కువ కావాలి. ఆ ఫోన్ నెంబర్లు కూడా నేను గ్రూప్లో పెట్టేస్తాను. ఆయా రాష్ట్రాల్లోనూ ఆయా జిల్లాల్లోనూ ఆయా ప్రాంతాల్లోనూ ఉన్న వాళ్ళకి పలానా నెంబర్ ఉంది, మీరు కాల్ చేయండి, ఆయన మీకు ఫండ్ కావాలంటే ఫండ్ ఇస్తారు, కూపన్ కావాలంటే కూపన్ ఇస్తారు, లేకపోతే అది ఎలా చేసుకోవాలో వాళ్ళు వివరంగా చెప్తారు మీకు అని మీరు చెప్పొచ్చు.
కస్టమర్స్ కూడా వింటున్నారు కాబట్టి నా వాయిస్ అంతనా మీకు ఇది వస్తుంది డాడీస్. ముందు అది కంప్లీట్ చేసుకోండి. అద్భుతమైనటువంటి సంపదని మనం దక్కించుకోవడానికి ఉన్న టైం చాలా తక్కువ. అలా ఉండిపోయింది అనుకోండి, నేను ఏదైతే డీకాయిన్ మనం ఒక రేంజ్కి తీసుకెళ్ళి దాన్ని చేస్తున్నామో ఆ పని నాకు ఆటంకం కాకూడదు. కాబట్టి ఎలాగైనా చేస్తాను, దానివల్ల ఇబ్బంది లేదు, అది క్లియర్గా ఉన్నాను. కాబట్టి ఈరోజు నేను మాట్లాడేసిన తర్వాత మీకు ఆ నంబర్లు అనౌన్స్ చేస్తాను. మీ మీ రాష్ట్రాల్లో, మీ మీ జిల్లాల్లో, ప్రాంతాల్లో వాళ్ళందరికీ వాటిని పంపించండి. మీకు కావాలన్నా తీసుకోండి. ఈ మంత్లోనే స్వాప్ చేసుకునే అనుకుంటే చేసుకోండి, ఎక్కువ వస్తాయి. కాబట్టి పది రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువ వీళ్ళు ఎవరైనా అమ్మితే నేను ప్రకటించిన వాళ్ళు దానికి వాయిస్ రికార్డ్ చేసి నాకు ఇవ్వండి. కూపను are fund అసలు కంటే ఎక్కువ ఎవరైనా తీసుకుంటే నాకు వాయిస్ రికార్డ్ అది రికార్డ్ చేసి నాకు ఇవ్వండి. వాళ్ళ ఐడి మొత్తాన్ని బ్లాక్ చేస్తాను. ఎలాంటి బ్లాక్? ఇప్పుడు ఏ అయితే డీ కాయిన్స్ వగైరా ఉన్నాయో ఇంకా వాళ్ళకి చెందవు. నేను ప్రకటించినటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఆ స్టేట్ కమిటీస్ తీసుకోవచ్చు, లేదా లీడర్స్ని తీసుకోవచ్చు, లేదంటే ఈ లైన్ అటువంటి సాధారణంగా అద్భుతమైన సర్వీస్ ఇస్తున్నటువంటి వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. నేను ఎంపిక చేసిన వాళ్ళు కాకుండా అవుటర్స్ కూడా ఉన్నారు. చాలా సర్వీస్ ఆ దగ్గర కూడా దొరుకుతుంది. వాళ్ళ నెంబర్ కూడా నేను ఇస్తాను. అంటే వాళ్ళ దగ్గర దొరికితే మీరు ఆల్రెడీ అలవాటు ఉన్నారు కాబట్టి మధు ఉన్నాడు, కంటిన్యూస్గా సూపర్ సర్వీస్ ఇస్తాడు, ఎక్స్ట్రాడినరీ సర్వీస్ ఇస్తుంటాడు. రోజు ఉదయం గుడ్ మార్నింగ్ చెప్తాడు, గుడ్ ఈవినింగ్ చెప్తాడు, మీకు ఏం కావాలన్నా ఏ డౌట్లు కావాలన్నా. మళ్ళీ నా తర్వాత అంత ఈ సమస్యలు ఏమైనా వస్తే చెప్పేవాడు వాడే. అలాంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది. వాళ్ళందరికి కూడా నేను ఈ లిస్ట్లో వాళ్ళందరూ తీసుకోవచ్చు. ఎవరైనా ఎక్కువ అమ్మారా నాకు చెప్పండి, వాళ్ళ తాలూకా డీ కాయిన్స్ ఇవన్నీ నేను ఇంక ఇవ్వను. ఎందుకంటే ఫ్రీగా ఇచ్చినవి సర్వీస్ చేయమని చెప్పేసి నేను చెప్తున్నప్పుడు దాన్ని ఒప్పుకున్న వాళ్ళకి ఇప్పుడు అందులో పెడుతున్నాను. కాబట్టి ఆ నెంబర్స్ అన్నీ పంపిస్తున్నాను, చూడండి. తక్కువ సమయం ఉంది కాబట్టి జాగ్రత్త వాడుకోండి. అలాగే ఇప్పుడు మనం ఇవ్వబోయే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఎన్ని నెలలు ఇచ్చేయాలి, కే వ్యాలెట్ ఇవ్వాలా, కాయిన్ రిలీజ్ చేయాలా, ఎక్స్చేంజ్లోకి అది ఇచ్చేయాల్సి ఉంటుంది.
ఇంక తర్వాత daddy robotic automate auto pool level income అనేది కూడా ఈ నెలలోనే అతి త్వరలోనే ఇచ్చేస్తున్నాను. ఇది ఇంటర్నేషనల్ ప్రాజెక్టు ప్రోగ్రాము, గుర్తుపెట్టుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే అందులోకి వెళ్ళండి, ఇంట్రెస్ట్ లేకపోతే వద్దు. మన దేశంలో ఉన్న వాళ్ళందరూ మన కాయిన్ కొనడానికి, మన ఎక్స్చేంజ్లో రావడానికి.